ఇల్లు మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. క్రెడాయి ప్రివిలేజ్ కూపన్ దక్కించుకోండి. ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి. క్రెడాయి విజయవాడ property show.
కొత్త ఏడాది వస్తోంది, ప్రపంచమంతా వేడుకలకు సిద్ధమవుతోంది. కానీ అగ్రరాజ్యం అమెరికాలోని వేలాది భారతీయ ఇళ్లలో మాత్రం నిశ్శబ్దం కనిపిస్తోంది. నిశ్శబ్ద నిర్బంధం తాండవిస్తోంది అక్కడ. బయట బాణసంచా వెలుగులు లేవు. ఇమిగ్రేషన్ అధికారుల వాహనాల సైరన్ల వెలుగులంటే వాళ్ళు వణికిపోతా ఉన్నారు. ఇప్పుడు ఒకప్పుడు గర్వంగా జేబులో ఉంచుకున్న గ్రీన్ కార్డ్ ఇప్పుడు బయటకు తీయాలంటేనే భయం వేస్తోంది. ట్రంప్ సర్కార్ హయాంలో ముమ్మరమైన వీసా తనిఖీలు, ఇమిగ్రేషన్ వేధింపులు భారతీయులను సెల్ఫ్ ఐసోలేషన్లోకి నెట్టేశాయి. వ్యాలిడ్ వీసా ఉన్న, గ్రీన్ కార్డు ఉన్న అధికారులు కంటపడితే ఏ సాకుతో మమ్మల్ని ఇబ్బంది పెడతారో, ఏ సాకుతో వెనక్కి పంపిస్తారన్న భయం వాళ్ళని అడుగడుగునా వెంటాడుతోంది. వీసా నిబంధనలు కఠినతరం కావడంతో బయట తిరగడంతో పాటు ప్రయాణాలను కూడా వాయిదా వేసుకుంటున్నారు. ఒక్కసారి అమెరికా సరిహద్దు దాటితే మళ్ళీ లోపలికి రాణిస్తారో లేదో అన్న భయం కనిపిస్తోంది. దీనివల్ల చాలామంది భారతీయులు తమ విదేశీ ప్రయాణాలను, చివరికి భారత్కు రావాల్సిన పర్యటనలు కూడా వాళ్ళు పూర్తిగా రద్దు చేసుకుంటున్నారు. ఒక్కసారి అడుగు బయట పెడితే మళ్ళీ రావటం కష్టమైపోతుందని చెప్పి ఆ ఆందోళన, ఆ భయంతో వాళ్ళు ఇళ్లల్లోనే ఉండిపోతున్నారు. ఎక్కడా కూడా ప్రయాణాలు చేయట్లా. కేవలం విదేశీ ప్రయాణాలే కాదండి, అమెరికా లోపల దూర ప్రాంతాలకు వెళ్లాలన్న ఇమిగ్రేషన్ అధికారుల తనిఖీలు ఎక్కడ ఎదురవుతాయోనని వలసదారులు ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా IT రంగంలో ఉన్న హెచ్ వన్ బి వీసాదారులపై నిబంధనల ప్రభావం తీవ్రంగా ఉంది. డాక్యుమెంటేషన్లో చిన్న తప్పు, చిన్న పొరపాటు ఏదైనా కనిపించినా సరే తనిఖీలు చేస్తున్నారు. మీకు అదనపు తనిఖీలు అవసరం అని చెప్పి వేరే వేరే డిపార్ట్మెంట్స్ ఆఫీసర్లను కూడా పిలిచి తనిఖీలు చేస్తున్నారు. ఒకవేళ దురదృష్టం కొద్దీ పత్రాలు సరిగా లేవనో, ఏదైనా తప్పులున్నాయనో ఉద్దేశంతో క్యాన్సిల్ చేసేస్తే కెరీర్ పూర్తిగా దెబ్బతింటుందన్న ఆందోళన చాలామంది అక్కడి భారతీయుల్లో కనిపిస్తోంది. Kaiser Family Foundation, New York Times ఉమ్మడిగా ఒక సర్వే చేశారు. వలసదారులు ప్రస్తుతం తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నారు, సామాజిక వేడుకలకు, పండుగ సందడికి కూడా దూరంగా ఉంటున్నారని ఆ సర్వేలో చాలా స్పష్టంగా తెలిసింది. సాధారణంగా డిసెంబర్ నెలలో న్యూయార్క్ వంటి నగరాలు పర్యాటకులతో పండుగ వాతావరణంతో కళకళలాడుతూ ఉంటాయి. కానీ తాజా పరిస్థితుల వల్ల ఈసారి ఆ సందడి పూర్తిగా తగ్గిపోయింది. ఇమిగ్రేషన్ తనిఖీల భయం వల్ల చాలామంది భారతీయ కుటుంబాలు ఇంటి పట్టునే ఉండటానికి మొగ్గు చూపిస్తూ ఉన్నారు. డాలర్ల సంపాదన కోసం వెళ్ళిన భారతీయులకు ఇప్పుడు తమ హోదాను నిలబెట్టుకోవడమే పెద్ద సవాలుగా మారిపోయింది. నిబంధనల చట్టంలో చిక్కుకున్న వలసదారులు సొంత గడ్డకు వెళ్ళలేక, ఉన్న చోట స్వేచ్ఛగా తిరగలేక సతమతమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎస్, నూటికి నూరు శాతం ఈ సర్వేలో వాస్తవాలు బయటకు వచ్చాయి. ఎందుకంటే భారతీయులే కాదు, ఇతర దేశస్తులు కూడా ప్రస్తుతం అమెరికాలో హెచ్ వన్ బి వీసాతో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రయాణాలు పూర్తిగా దూరం పెట్టేశారు. అసలు అక్కడ సందడి కనిపించేది తెలుసా? ఇప్పుడు అక్కడ హాలిడే సీజన్ నడుస్తోంది. సీజన్ నడుస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు న్యూ ఇయర్ కూడా దగ్గర పడుతున్నటువంటి సమయంలో అందరూ కూడా ప్లాన్స్ చేసుకుంటారు. వేరే రాష్ట్రాలకు అక్కడ అక్కడ వేరే రాష్ట్రాలకు వెళుతూ ఉంటారు, లేదంటే ఇటు ఇండియా వచ్చేందుకు కొంతమంది ప్లాన్స్ చేసుకుంటారు. కానీ వాటన్నిటినీ కూడా పూర్తిగా బంద్ చేసేసుకున్నారు. ఎందుకంటే ఎక్కడైనా ప్రయాణాలు చేస్తే ఎక్కడ పడితే అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు కాసుకొని కూర్చొని ఉన్నారు. ఏది మీ సర్టిఫికేట్ చూపించండి, మీ పత్రాలు చూపించండి, మీకు మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు, అన్నీ కూడా డాక్యుమెంటేషన్స్ అన్నీ కూడా చూసి ఏ చిన్న పొరపాటు తప్పు కనిపించినా పూర్తిగా కెరీరే కొలాప్స్ అయ్యే విధంగా పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడ నిర్దాక్షిణ్యంగా వలసదారుల్ని వాళ్ళ సొంత దేశాలకు పంపించే పరిస్థితి కనిపిస్తోంది. అడుగడుగున రోడ్డు ప్రయాణాలు చేయాలన్న ఇబ్బందే, ఎక్కడికక్కడ చెక్ పోస్టుల దగ్గర తనిఖీలు చేస్తూ ఉన్నారు. అందుకే పండగ మూడు కూడా చాలామందిలో అక్కడ లేదు, ఇళ్లకే పరిమితం అయిపోతూ ఉన్నారు. సో ఈ సర్వేలో క్లియర్గా తెలిసింది విషయం. సో డెఫినెట్గా తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయో చూడాలి. ఎందుకంటే ఒక్కసారి అధికారులు డాక్యుమెంటేషన్ పేరుతో వాళ్ళకి చిక్కితే దే వాళ్ళు సొంత దేశానికి పంపించడంతో పాటు మళ్ళీ హెచ్ వన్ బి వీసా పొందాలి అంటే గనక మళ్ళీ అధికారులతో ఇంటర్వ్యూలకు అటెండ్ కావాలి. అది ఎప్పుడు వస్తుందో తెలీదు. ఒకవేళ ఎప్పుడు పడితే అప్పుడు నిబంధనలు మార్చేస్తూ ఉన్నారు కదా, ఆ నిబంధనలు మార్చేయటం వల్ల ఏం జరుగుతుందో భవిష్యత్తు అంధకారం అయిపోతున్న ఉద్దేశంతో ఇళ్లలోనే ఉండిపోతున్నారండి. అసలు ప్రయాణాలే పెట్టుకోవట్ల. ఇది అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్.